Welcome back to our channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా అడుగుతా ఉన్నారు, ఏంటి బుజ్జి మీ వదినకి ఏమైంది, హెల్త్ బాగుందా లేదా, ఇంక ఇలా పెడుతున్నావు ఇది అది అని అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకా అంటే ఎందుకు నేను అలా పెడుతున్నానంటే హ్యాపీనెస్ వచ్చినా బాధ వచ్చినా షేర్ చేసుకుందామని అయితే పెడుతున్నానండి. ఇంకా బాధపడే వాళ్ళని పక్కన పెట్టి ఇంకా అదే పనిగా అయితే ఇంక వీడియో అయితే తీయం కదా. అసలు మా వదిన్ని చూపించింది లేదా నేనే మాట్లాడుతున్నాను. మా వదిన అయినా మాట్లాడతానన్నా కానీ నీకు బాగాలేదులే వదిన అని చెప్తాను నేను. మా వదిన అయితే ఇంక అసలు మా వదిన పరిస్థితి చూస్తే ఇంక మీకు చాలా బాధ వేస్తుందండి. ఇంకా ఎందుకంటే ఇంకా అసలు ఇలా అయిద్ది అనుకోలేదు. ఉన్న మిగతా రోజులు అసలు హ్యాపీగా ఉంది. అసలు అలా జరగడానికి కారణం ఏంటంటే సండే మామూలుగా మా వదినకి వన్ మంత్ నుంచి జలుబు, ఇంకా ఇండిషన్స్ అని చూపించడం అని చేస్తున్నా తగ్గట్లా, తగ్గిపోతుంటే చలికాలం కదా వాతావరణానికి ఇంతే ఉండిద్ది అని చెప్పారు వాళ్ళు. పొద్దున్నే మంచుకి లేవకూడదంటే ఇంకా సండే మాకు 6కే పెడతారండి ప్లేయర్ అయితే. 6కి పెడతారైతే మొదటి 5కి లేచింది. మా అమ్మ అంది, వద్దమ్మా ఎండబడి నాకు ఉతుక్కుందాం, మన ముగ్గురమేగా, బుజ్జమ్మాయి బుడ్డపిల్ల నేనే ఉతికేస్తున్నాను కదా, మన ముగ్గురి తర్వాత ఉతుక్కోవచ్చు, వద్దులే అంట్లు తర్వాత దొంకోవచ్చు 7-8 అప్పుడు ఎండ వచ్చినప్పుడు అంటే, కాదత్తా ఇంక నువ్వు యాడ చేస్తావు, నేను చేసి గబాన్ పారదానికి వెళ్తానని చెప్పి చేసిందండి. ఇంకా అంట్లు బట్టలు ఉతికింది. ఉతికి లోనికి వచ్చి నేను పోయి మనసు అంటే మేము స్థలం మా అమ్మ స్థలం కొన్నారండి. ఇంకా ఆడైతే కట్టలు వేసాం. అత్త నేను పోయి కట్టలు తెచ్చుకొని నీళ్ళు కాబెట్టుకుంటాను, సన్నీళ్ళు ఎందుకు ఉడుకు నీళ్ళు పోసుకుంటాను అంది. సరేనమ్మా తెచ్చుకో, ఎందుకు కాసేపు ఆగు నేను కూడా వస్తానంది. ఇంకా అగ్గిపెట్టి దోలాడుకో అంతలే కానీ ఇంకా అగ్గిపెట్టి తెచ్చుకున్నాడు, పెట్టుకుంది. అసలు పెట్టుకొని ఉన్నట్టుండి సడన్గా ఇంకా చలి వచ్చినట్టుగా ఇంకా దుప్పటి కప్పుకొని పడుకుంది. అసలు ఏంది ఏంది అని అడిగితే కడుపులో నొప్పి పుడుతుంది, అది నొప్పి ఇది నొప్పి అని అల్లాడిపోయిందండి పాపం. అసలు ఏడ్చింది, తెగ ఏడ్చింది. ఇంకా మా అమ్మ అడుగుతా ఉంది ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే, ఇంక డాక్టర్ చెప్తే ఒకసారి అదే పొత్తి కడుపు నొప్పి పుడుతుందని ఇండిషన్ చేశారు. ఏ పడితే ఇండిషన్స్ చేయకూడదమ్మా, చేస్తే ఏదన్నా ప్రాబ్లం వచ్చిద్ది, మళ్ళీ ఇంక ఇదయిద్ది, హాస్పిటల్కే తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంక చూస్తే ఇంక మా అమ్మకి ఇంకా అసలు కాలు చేయి అయితే ఇంకేం ఆడలేదు. ఇంకా ఇంకా తర్వాత ఇంకా సండే ఇంకా ఉండరండి కడియాల హాస్పిటల్, ఒక రోజు ఉంటారు ఒక రోజు ఉండరు. ఇంకా నేను చూయించుకుంది ఆడే కదా, ఇంకా ఆడే బాగా చూస్తారని అయితే ఇంకా మా అమ్మ వెళ్ళకుండా ఉంది. ఇంక తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఇంకా మా వదిన లేచింది, కొంచెం హుషారుగానే ఉంది. ఇంకెళ్ళి డబ్బులు ఇంకా ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని ఇంక మా అమ్మ మా వదిన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత స్కానింగ్ తీసి ఇంకా కడుపులో గడ్డలు ఉన్నట్టు ఉన్నాయి అమ్మ, వేరే హాస్పిటల్లో స్కానింగ్ రాస్తాను చూయించుకొని రా అని చెప్పారు. ముందు టెస్ట్లు ఏమో 700 అయినాయి, తర్వాత స్కానింగ్కి వేరే చోట రాస్తే 1200 అయినాయి అంట. పాపం మా వదిన ఏమి ఇంకా ఆడ తర్వాత చూస్తే ఏం లేదని చెప్పారు. స్కానింగ్లో అయితే కడుపులో ఏం లేదమ్మా నాకు, అంటే మామూలుగా వాళ్ళు చిన్న స్కానింగ్ లాగా తీసేలేకి ఇంకా గడ్డలా లాగా పడ్డాయి అంట. తర్వాత పెద్ద స్కానింగ్ తీస్తే ఏం లేదండి, ఇంక దేవుడి దయ వల్ల ఇంకా దానికి సంతోషపడ్డాం. ఇంకా బ్లడ్ టెస్ట్ ఇంకా అవన్నీ చేశారు.
ఇంకా బ్లడ్ టెస్ట్ అవన్నీ చేస్తే మా వదినకి అంటే మామూలుగా తెల్ల రక్త కణాలు ఉంటాయి కదండి, ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇంకా తెల్ల రక్త కణాలు బాగా ఎక్కువ ఉన్నాయి, నల్ల రక్త కణాలు కూడా ఎక్కువ ఉన్నాయి. మా వదినకి బ్లడ్ తీస్తున్నారు. ఇంకా ఇంజక్షన్ అంటే భయం అంటే ఇంజక్షన్ చిన్నప్పటి నుంచి చేయించుకోదంట అసలు. వాళ్ళ అమ్మ కూడా చెబుతుంది అమ్మాయికి ఇంజక్షన్ భయం అమ్మ అని. ఇక్కడ ఉన్నప్పుడు జలుబుకి వాటికి ఇంజక్షన్ చేయించినప్పుడు కూడా మా నాయన గట్టిగా పట్టుకునేదండి, అసలు భయం అనమాట. అయితే ఇంకా బ్లడ్ తీస్తుంటే ఇంకా బ్లడ్ నల్లగా వచ్చిందంట. మా అమ్మ ఫోన్ ఏందమ్మా అమ్మ వదినకి ఇట్ట వచ్చిందంటే కొంతమందికి అంతే ఉండిద్దిమా ఏం కాదులే అని చెప్పాను. ఇంకా తర్వాత ఇంక రిపోర్ట్లు వచ్చినాక నల్ల రక్త కణాలు ఎక్కువ ఉన్నాయి, తెల్ల రక్త కణాలు ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఇన్ఫెక్షన్ ఉంది టాయిలెట్లో అని చెప్పేసి ఇంకా ఉన్నట్టుండి ఇంక సెలవు వచ్చింది. యూరిన్లో వచ్చేసి ఇంక బాగా ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. అంటే ఎందుకు వచ్చిందంటే అది ఇంకా మామూలుగా మనం జలుబు చేసినప్పుడు అసలు చికెన్ తినకూడదు అంటండి. మేము సండే సండే చికెనే కదా. ఇంక మేము ఆ బాబాయ్ అడిగాడు, ఆడు అడిగారమ్మా జలుబులో ఉన్నప్పుడు కొంచెం ఫీవర్ ఉన్నట్టే ఉంది నీకు, తెలియకుండా నువ్వు చికెన్ ఏమన్నా తిన్నావంటే తిన్నానంది, అందువల్ల ఇంకా బాగా ఎక్కువ అయిందమ్మా నువ్వు చికెన్ తినటం వల్ల అని చెప్పారు. ఇంకా అమ్మ పాపం భయపడిందండి, అసలు ఇంజక్షన్ చేయించుకునేది కాదు, 3 రోజులు ఉండాలి, నీకు సెలైన్ పెట్టాలి, ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్ట్ చేయాలని పాపం దడుచుకొని ఉన్నట్టుండి సెల్ వచ్చింది. అసలు ఉన్నట్టుండి ఇంకా అమ్మాయికి సెల్ వచ్చిందంట. ఇంకా అసలు కూర్చోలేకపోయింది. సెల్ తగ్గడానికన్నా సెలైన్ పెట్టించుకోమంటే ఇంకా సెలైన్ పెట్టించుకోకుండా పాపం భయం పుట్టేసి బయటకు వచ్చిందంట. ఇంటికి వచ్చిందండి. ఇంక ఇంటికి వచ్చినాక ఇడ్లీ తింది. ఇడ్లీ తిని కొంచెం హుషారుగానే ఉంది. అత్త అన్నం తినత్త అని చెప్పేసి, అన్నం తినత్త నువ్వు నాకు చూపిస్తా కూడా నువ్వు అసలు ఏం తినలేదు, డబ్బులు సాలేదని ఏం తినకుండా వచ్చావు, అది కాక ఏమన్నా ఇద్దని భయపడి ఏడ్చావు అని చెప్పేసి అన్నం కూడా వేసి ఇచ్చింది. అన్నం కూడా వేసి ఇచ్చింది. మా అమ్మ అయితే కారంతో నంచుకుంది. ఇంకా అమ్మ ఇడ్లీ తింది. ట్యాబ్లెట్స్ మింగి రేత్రి అంతా బాగానే ఉంది. ఇంకా అర్ధరేత్రి చలి వచ్చింది. ఇంకేం జరిగిద్ది అని భయం పడుతుందండి నాకైతే. మా అమ్మకైతే అసలు ముందు కాలు చేయి ఆడట్లేదు. మేము ముగ్గురం ఇంకా అమ్మాయి కాడే కూర్చున్నాం చలి వచ్చినప్పుడైతే. ఇంక పాపం మునుగుతూ ఉంది, పాపం భయపడుతుందండి. మేము ధైర్యం చెప్పాము. ఇంకప్పటికి నాకు ఇచ్చారు కొంచెం, నాకైతే లైట్గా యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంది, ఇంకా టైఫాయిడ్ వచ్చే సూచనలు ఉన్నాయని నాకు ముందు ఇచ్చారు. ఇంకా మనీ చాలక ముందు తెచ్చుకోలేదు కదా, ఇంకా నేను ఆ ముందు కూడా ఇచ్చాను. ఇంకా నా మా వదిన సేమ్ ట్యాబ్లెట్స్ అంటే, కాకపోతే మా వదినకి మరీ బాగా వచ్చింది, ఎందుకంటే చికెన్ తినడం వల్ల. ఇంకా అందుకేనండి చికెన్ అయితే ఇంకా అందరూ అవాయిడ్ చేయండి, ఇంకా అసలు తినమాకండి. లేడీస్ అయితే అసలు తినకూడదు, అది ముఖ్యంగా అయితే పెళ్ళైన వాళ్ళు అసలుకే తినమాకండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి మీకు చెప్తున్నాము. అదే అంటే ఈ టైంలో మేము అన్నీ ఎందుకు షేర్ చేసుకుంటున్నాం అంటే అంత అయింది ఎంత అయింది చాలట్లేదని. అసలు ఈ కరువు రోజుల్లో అసలు ఎంత డబ్బు అయినా చాలట్లేదండి. అదే అంటే నువ్వు డబ్బులు ఎన్నిసార్లు చదువుతున్నావు, నీకు చూపించినప్పుడు తెలియదు అంటే, నాకు చూపించింది మా అమ్మ బావ చెరో సగం వేసి మా అమ్మ ఎంత 2 ఏళ్ళు వేసింది. ఇంక బావే చూపించాడు అనమాట మొత్తం నాకు బుడ్డిగాడికి ఆ రోజు బావే చూపించాడండి. ఇంక మా అమ్మోళ్ళే చూపించాలని అన్న, ఎందుకంటే నా డెలివరీ ఖర్చే అసలు మామూలు అవ్వలేదు. ఎందుకంటే 3 డేస్ ఆడంట ఆరోగ్యశ్రీ పనిచేయలేదు, సెలైన్లు కానీ వాటికని మందులని అన్నీ ఒకసారి తీసుకునేలేకి అసలు 40,000 అయిపోయినాయి. అన్నీ ఎందుకు చేసుకుంటానంటే మా మిడిల్ క్లాస్లో ప్రాబ్లమ్స్ అనేవి ఇలా ఉంటాయి, మీకు చెప్తే అర్థం కాదు. అదిగాక మా వదిన అంది, అత్త ఇంట్లోనే బుజ్జమ్మ పిల్ల తల్లి, మనకు అసలు డబ్బులే లేవు, మా అమ్మోళ్ళని అడుగుతానంది. వద్దన్నా కానీ అట్టకడ చేస్తానమంటే ఎందుకులే అత్త, మా అమ్మోళ్ళే చూపించాలి 2 కనుపుల దాకా, నువ్వు ఎందుకులే అని చెప్పేసి పాపం ఆ అమ్మాయి అర్థం చేసుకుని ఆ అమ్మాయి అంతా ఇది చేసుకుంది. అయితే మాత్రం నవ్వేయటం మాత్రం అసలు ఏదన్నా అసలు ఏం స్పోర్టివ్గా తీసుకుని జోక్గా ఉండిద్ది కానీ అస్సలు కోపం అనేది ఉండదు. అసలు ఇలా అయిందంటే మాకు చాలా బాధ. మా అమ్మోళ్ళు కూడా అదే అన్నారు, అసలు ఏమన్నా ఎదురు చెప్పదు, నవ్విచ్చిద్ది, చక్రాలు చేసి చక్కలు చేసేటప్పుడు కూడా నవ్విచ్చిందని మా అమ్మ కూడా చాలా బాధపడుతుంది. ఇంకా మా అన్నయ్య నాని బావ కాడ ఉన్నాడని చెప్పాను కదండి వినుకొండలో. అయితే ఇంకా ఇలా ఇట్ట సంగతి అని చెప్పాము. 3 డేస్ సెలైన్ కట్టడానికి నిన్న చెప్తే అన్నాడు, ఇంకో పని చేస్తున్నాడు కదా మా బావ కాడే కదా. ఇంకా నైట్ బావ వచ్చాడు. ఇంకా ఏం సుబ్బు అదే విజయ్ భార్యకి బాగాలేదన్నారంట, అమ్మాయికి హాస్పిటల్కి తీసుకెళ్ళారంటే, తీసుకెళ్ళారన్న వాళ్ళ అమ్మ వాళ్ళు సెలైన్ కట్టిస్తామని చెప్పి తీసుకెళ్ళారంట అని చెప్తే విజయ్ ఫోన్ చేశారు అట్టుకుంటా. విజయ్ ఎప్పుడన్నా స్పీడ్గా పనిచేసి మాట్లాడుతూ ఉండేవాడు, ఇవాళ అసలు మాట్లాడలేదు, పని కూడా తగ్గించాడు, బాధగా మొహం నల్లగా పెట్టాడు. ఓ పక్క అసలు మనీ లేదు, ఓ పక్క ఏం లేదు, ఓ పక్క మనకి అటు బావాలి ఇటు బావాలి, అసలు పాపం ఏం అర్థం కావట్లేదండి. ఈ 2 డేస్ అయితే మా అన్నయ్య కూడా మా వదిన దగ్గరికి వెళ్ళి చూసి వస్తాడు. మేము కూడా మా వదిన 2 డేస్ అయితే తెచ్చుకుంటామండి, లేకపోయి లేక బూసిపోయినట్టుంది. ఇంకా ఉన్నట్టుండి అలవాటు అయ్యి ఒక కుటుంబంలో వెళ్ళిపోతే ఎంత బాధగా ఉండిద్ది అని అసలు అనుకోలేదు. నవ్విస్తూ ఉండిద్ది మమ్మల్ని అయితే, అసలు ఎంత బాధలో ఉన్నా ఎంత ఏడుతున్నా కానీ నవ్వియటం, పెద్ద పెద్దగా నవ్వటం, మా నాయనమ్మ మా వదిన అయితే వ్యవహారం చెప్పుకోవడం నాకు చాలా బాగా నచ్చేది. పనికి పోయే చామాట ఏమాట గల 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 చెప్పిద్దండి. అసలు లేకపోతే చాలా బాధగా ఉంది. మీరైతే నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దండి. ఇంకా దానివల్ల అయితే చాలా సఫర్ అవుతుంది. చికెన్ అయితే తినొద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు మంచి క్లారిటీ ఇస్తానండి. ఇప్పుడు మా వదిన అయితే ఇక్కడ లేదు, హాస్పిటల్లో ఉందా లేకపోతే ఎక్కడ ఉందా అనేది అయితే నెక్స్ట్ వీడియో చూతాను. ఈ వీడియో అంతే లెంత్ అయింది. ఇంకా సెలైన్ కట్టిస్తే ఏమని చెప్పారు అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంకా మీకు తెలిసిన ఏమన్నా అడ్వైజ్ ఉంటే ఇది తొందరగా ఇలా మానిద్ది అనుకుంటే కామెంట్ చేయండి మర్చిపోకుండా. Bye bye.